Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా బాలామృతం పిండి అయితే ఇస్తారు కదండి పిల్లలకి. సో నేనైతే ఇంకా ఈ బాలామృతం పిండితో అయితే పిల్లలకైతే స్నాక్స్ అయితే చేయాలని అనుకుంటున్నాను అనమాట. సో ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే ఈ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంతకీ అసలు ఏంటి ఆ రెసిపీ అనేది మీతో అయితే షేర్ చేసుకోలేదు కదండి. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? బాలామృతంతో అయితే బూరెలు అయితే చేస్తున్నాను అనమాట. సో బూరెలు అంటే ఏంటి అని మాత్రం అనుకోకండి, చాలామందికి తెలిసే ఉంటుంది, సజ్జ బూరెలు టైప్ అనమాట. సో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, నేను ఇంకా పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. అది 2.5 కేజీల దాకా అయితే ఉంది. సో నాకు ఎంత కావాలి ఏంటి అనేది అయితే నేనైతే ఇంకా పిండి కట్ చేసేసుకొని అయితే ఈ కప్పు కొలతతో అయితే 6 కప్పుల దాకా అయితే బాలామృతం పిండి అయితే నేను వేసుకుంటున్నానండి. సో ఒక కేవలం బాలామృతం పిండే కాకుండా అందులోకి కొద్దిగా మనం ఎన్ని కప్పులు బాలామృతం పిండి వేసుకుంటామో ఒక కప్పుకు వచ్చేసి లేదా 6 కప్పులకు వచ్చేసి ఒక 2 కప్పుల దాకా మనం గోధుమ పిండి అనేది వేసుకుంటే ఈ బూరెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. లేదంటే కేవలం ఒక బాలామృతం పిండి అయితే ఖచ్చితంగా అయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో నేనైతే ఇంకా అవి కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈలోపు బెల్లం వాటర్ కావాలి కాబట్టి ఒక కప్పు దాకా అయితే బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకుని అయితే పొయ్యి మీద మరిగించుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, స్పూన్తో కలుపుకుంటున్నాను. లైట్గా పాకం అనేది వస్తుంది. అట్లా వచ్చినప్పుడు అయితే ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసుకున్నాను అనమాట. ఇంక ఇటువైపు అయితే ఆ పిండిలో గోధుమ పిండి రెండు బాగా కలిపేసుకుని అయితే కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను అనమాట. సో మీరు ఇంకా బెల్లం మరిగేటప్పుడు ఇలాచి ఉంటే ఇలాచి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇప్పుడైతే ఇంకా బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా అయితే ఈ మిక్స్డ్ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. సో ఇంకా మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్కైనా కలుపుకోవచ్చు, లేదంటే స్పూన్ ఉంటే స్పూన్తోనైనా కలుపుకోవచ్చు. వేడిగా ఉండేటప్పుడు కలుపుకుంటేనే ఆ బెల్లం ఫ్లేవర్ అనేది పిండికి బాగా పడుతుందన్నమాట. అలాగని ఎక్కువగా చిక్కగా ఉండకూడదు, గట్టిగా ఇప్పుడు మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా ఆ విధంగా అయితే ఉండాలి. నాకు కొద్దిగా గట్టిగా అనిపిస్తే నాకైతే ఇక్కడ కొద్దిగా పిండి అనేది కొద్దిగా గట్టిగా ఉందని చెప్పేసి అయితే మిగిలిన బెల్లం వాటర్ కూడా అందులోకి అయితే టర్న్ చేసుకుని అయితే మంచిగా అయితే కలుపుకుంటున్నానండి.
ఇంకా
ఎందుకంటే ఆల్రెడీ బాలామృతంలో అయితే షుగర్ అనేది ఉంటుంది కాబట్టి మనకు బెల్లం ఎంత కావాలో అంత క్వాంటిటీలో అయితే తీసుకుంటే మనకైతే పిండి బాగా కలుపుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే బాగా కలిపేసుకొని అయితే ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా 1 అవర్ తర్వాత తీసి చూస్తే నాకైతే చాలా మెత్తగా అయితే వచ్చిందనమాట. ఇంకా లేట్ చేయకుండా అయితే ప్రాసెస్ చేసేయాలని చెప్పేసి అయితే ఇవన్నీ అయితే మంచిగా అయితే చేత్తో అద్దుకొని నూనె అప్లై చేసుకొని అయితే పక్కనైతే అన్నీ ఒక ప్లేట్లోనైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకొక వైపు అయితే నూనె అనేది ఒక పావు కేజీ దాకా అయితే వేసుకొని అయితే బాండీలో వేయించుకుంటున్నాను. ఇంక ఈలోపు అయితే ఇవన్నీ 1 by 1 అయితే అట్లా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ట్రైల్ వేసాను, అసలు ఎట్లా వస్తుంది ఏంటి, విరిగిపోతుందేమో, నాకు కూడా ఫస్ట్ టైం కదండి. సో అందుకని చెప్పేసి తక్కువ నూనెతోనైతే ఇట్లా వేసాను అనమాట. ఫస్ట్ ఒక పూరి వేయంగలను అయితే పొంగేసరికి చాలా హ్యాపీగా అయితే ఫీలింగ్ అనిపించింది అనమాట. సో ఇంకా రెండోసారి కూడా అట్లాగా రెండు అయితే వేసి చూసాను ఎలా వస్తుంది ఏంటనేది.
ఇంకా బాగా అయితే పొంగిందనమాట. సో ఇంకా అట్లాగా మిగిలినవన్నీ 1 by 1 1 by 1 అట్లాగైతే వేసేసుకున్నానండి. అట్లా అంటే మనకి ఎంత కావాలో దానికి తగ్గట్టుగా అయితే వేసుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే నేను అన్నీ వేయించుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నానండి ఒక ప్లేట్లో. సో చూసారా, పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా అయితే నాకైతే ఇన్ని బాలామృతం బూరెలు అయితే వచ్చాయన్నమాట. సో చూడండి, మీకు వీడియో తీసేటప్పుడు చూపించాను కదా, వేసేటప్పుడు ఎట్లా పొంగినాయి ఏంటి అనేది. ఒకసారి అయితే లోపల ఎట్లా ఉంది ఏంటనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, మీ ముందే విరిచి చూపిస్తున్నాను. ఇట్లా ఉంటే మనకైతే బాలామృతం బూరె చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినట్టు అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లలకి బాలామృతం పిండి వస్తే వేస్ట్ చేయకుండా చక్కగా ఇట్లాంటి వెరైటీ రెసిపీ అయితే చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే ఈ వీడియో అయితే ఇదన్నమాట. మీకైతే నచ్చితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.